రెండు వేల ఇరవై ఐదు కన్యారాశిఫలాలు విశ్వనామ సంవత్సరం వీరి జీవితంలో జరగబోయే పూర్తి మార్పులు నూరు శాతం జరగబోయేది ఇదే. రెండు వేల ఇరవై ఐదు కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, విశ్వనామ సంవత్సరం ఈ రాశి వారి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అన్ని విషయాలు కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ గణపతి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను గిట్టని వారు మనపైన చెడు చేయడం, ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువుగారిని సంప్రదించండి. గురువుగారి phone number nine double zero zero nine six four nine four one.
అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనపడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యా రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో అన్నీ కూడా తెలుసుకుందాం. కన్యా రాశి వారికి ఈ సమయం ప్రారంభించబోయే పనిలో ఉత్సాహంగా ముందుకు సాగాల్సి ఉంటుంది. ఎన్ని ఆటంకాలు ఎదురైనప్పటికీ వాటిని మీరు అధిగమించే ప్రయత్నాలు చేస్తారు. మీ కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. ముఖ్యమైన కార్యక్రమాల్లో బంధుమిత్రులను కలుపుకొని పోవడం చాలా ఉత్తమం. ఇష్టదేవత స్తోత్రం చదివితే చాలా బాగుంటుంది. ప్రయత్నించిన కార్యక్రమాల్లో విజయం సాధిస్తారు. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగుతాయి. కొందరి ప్రవర్తన కారణంగా మీకు ఆటంకాలు కూడా ఎదురవుతాయి. చెడు తలంపులు అసలు వద్దండి. కీలక విషయాలలో నిపుణులను సంప్రదించడం మంచిది. పవిత్రమైన బుద్ధి ఉంటుంది. దృఢమైన మనస్సు కూడా కలిగి ఉంటారు. చక్కటి ఆరోగ్యాన్ని అలవరుచుకోవాలి. కిట్టని వారితో జాగ్రత్తగా ఉండాలి. శివ ధ్యానం మీకు ఉత్తమమైన ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో సందేహం అయితే అసలు కనిపించడం లేదు. కన్యా రాశి వారి జీవితం అంతా కూడా చాలా బాగుంటుందని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదు. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి విశ్వనామ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి ముఖ్యంగా మార్చి, జూలై నెలల్లో కొన్ని సవాళ్ళు అనేవి కలిగి ఉంటాయి. మిగిలిన సమయంలో కూడా ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం.
వీరి గ్రహాల అనుకూలత ముందుగా చూసుకున్నట్లయితే కనుక జ్యోతిష శాస్త్రం ప్రకారం కన్యారాశికి చెందిన వారికి బుధుడు అధిపతిగా ఉంటాడు. ఈ కొత్త ఏడాది ఈ రాశి వారికి బుధ, శుక్ర, శని వారాలు అనుకూలంగా ఉంటాయి. ఇది ఇలా ఉండగా ఈ రాశి నుండి శనిదేవుడు ఆరవ స్థానం నుండి ఏడవ స్థానంలో ప్రవేశించనున్నాడు. ఈ సమయంలో కన్యారాశి పోటీ రంగాల్లో మెరుగ్గా రాణిస్తారు. వీరు పెండింగ్ పనులు పూర్తి చేయడం పైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహిస్తారు. మీ వ్యక్తిగత జీవితం మెరుగవుతుంది. మరొక వైపు గురుడు తొమ్మిదవ స్థానంలో ఉండడం చేత మీకు అనేక రంగాల్లో కొత్త అవకాశాలు అనేవి ఉంటాయి. మీరు కొత్త సంబంధాలను సైతం ఏర్పరచుకుంటారు. మీకు అనేక రంగాల్లో ప్రశంసలు లభిస్తాయి. మార్చి, జూలై మినహా ఏడాది పొడవునా కూడా పూర్తి ప్రయోజనాలు పొందే అవకాశం ఉంటుంది. అయితే దీని కొరకు మీరు ఆచరణాత్మక పనులు అనేవి చేయాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో ఈ కొత్త ఏడాది కన్యా రాశి వారికి ఆర్థిక, ఉద్యోగ, విద్య, ఆర్థిక పరంగా ఏ విధంగా పరిణామాలు రాబోతున్నాయో పూర్తి వివరాలను మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. కన్యా రాశి వారి కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కనుక రెండు వేల ఇరవై ఐదు విశ్వనామ సంవత్సరం వీరి జీవితంలో పెను మార్పులైతే మీరు చూడబోతూ ఉన్నారు. గురుడి కొత్త ఏడాది తొమ్మిది పదవ స్థానంలో సంచారం చేయడం వలన కన్యారాశి వారి కెరియర్ పరంగా విజయాలు సాధించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మీరు కొత్త బలమైన సంబంధాలను ఏర్పాటు చేసుకుంటారు. మీరు చేసే పనులన్నింటిలో విజయం సాధిస్తారు. మే నెల తర్వాత ప్రమోషన్ పొందే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ కాలంలో మీరు కొత్త పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తిని కూడా చూపిస్తుంటారు. వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే కన్యారాశి వ్యాపారస్తులకు సానుకూల ఫలితాలు ఉంటాయి. ఏడాది మొదట్లో మీరు అనేక విజయాలు సాధిస్తారు. వ్యాపారంలో పురోగతి లభిస్తుంది. గురుడు, శని అనుకూల స్థానాల్లో ఉండడం చేత చాలా మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. మీరు కొత్త ఆదాయ మార్గాలు కూడా కనుగొనే అవకాశాలు ఉన్నాయి. మీకు సీనియర్ల నుండి మద్దతు కూడా ఉంటుందండి. కేతు ఇదే రాశిలో, రాహు ఏడవ స్థానంలో ఉండే సమయంలో ఎటువంటి వ్యాపారాలు కూడా చేయవద్దు. ఎవరిని కూడా మీరు అసలు గుడ్డిగా నమ్మవద్దు. వీరి ఆర్థికపరమైన విషయాల గురించి చూసుకున్నట్లయితే ఈ కొత్త ఏడాది కన్యారాశి వారికి ఆర్థిక పరంగా శుభప్రదంగా ఉంటుంది. మీరు కోరుకున్న సొమ్మును పొదుపు చేయడంలో విజయం సాధిస్తారు. ఏడాది ప్రారంభంలో మీకు భౌతిక సౌకర్యాల కోసం కొంత ఖర్చు కూడా చేస్తారు. ఏడాది మధ్యలో గురుడు పడవ పదవ స్థానం నుండి ప్రవేశించడంతో మీ ఆదాయం మరింత పెరిగే అవకాశం ఉంటుంది. దీని కారణంగా మీ జీవితంలో భౌతిక సౌకర్యాలు కూడా పెరుగుతాయి. మీరు వాహనము లేదా ఇల్లు కొనేందుకు సిద్ధంగా ఉంటే మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. మీ ప్రేమ జీవితం చూసుకున్నట్లయితే ఈ కొత్త ఏడాది కన్యారాశి వారి సంబంధాలలో చాలా ఓపికగా ఉండాలి. అంతేకాదు చాలా తెలివిగా వ్యవహరించాలి. ఈ కాలంలో మీ యొక్క వ్యక్తిగత జీవితం పైన ప్రత్యేక శ్రద్ధ పెడతారు. అయితే మీ యొక్క రొమాంటిక్ జీవితంలో తక్కువ శ్రద్ధ వహిస్తారు. మార్చి తర్వాత శనిదేవుడు ఏడవ స్థానంలోకి ప్రవేశించిన తర్వాత మీ ప్రేమ జీవితంలో కొన్ని సమస్యలు తల ఎత్తవచ్చు. మీ భాగస్వామితో అపార్థాలు పెరగడం ప్రారంభమవుతుంది. అయితే మీ యొక్క వైవాహిక జీవితాన్ని బలోపేతం చేయడానికి గురుగ్రహం సహాయపడుతుంది. ఈ కాలంలో ఒంటరిగా ఉండే వ్యక్తులు తమ సంబంధాన్ని బలోపేతం చేసుకోవడంలో విజయం కూడా సాధిస్తారు. ఈ ఏడాది కన్యారాశి వారికి విద్యారంగంలో శుభ ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందండి. మీకు ఎటువంటి ఆటంకాలు కూడా ఎదురుకావు. గురుడు ప్రభావంతో సంవత్సర ప్రారంభం నుండి కూడా మే నెల మధ్య వరకు కూడా ఉన్నత విద్యకు మార్గం సుగమవుతుంది. మే తర్వాత విద్యార్థులు కష్టానికి తగిన ఫలితాలను సాధిస్తారు. ఈ కాలంలో ఉన్నత విద్యను అభ్యసించే విద్యార్థులకు పరిస్థితులు కూడా మెరుగుపడతాయి. ఈ కొత్త ఏడాది కన్యారాశి వారు చాలా బిజీగా ఉంటారు. ఈ కారణంగా కుటుంబ సభ్యులకు ఎక్కువ సమయం ఇవ్వలేరు. మీ కుటుంబంలో సంతోషం, శాంతి వాతావరణం కూడా ఉంటుంది. రాహుకేతువుల ప్రభావం కారణంగా మీ యొక్క వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు అనేవి ఏర్పడవచ్చు. సమాజంలో మీ గౌరవం పెరుగుతూనే ఉంటుంది. శని ఏడవ స్థానంలో ప్రవేశించినప్పుడు మీరు కొన్ని సమస్యలను ఎదుర్కొనాల్సి ఉంటుంది. అయితే రాహు ఆరవ స్థానం నుండి సంచారం చేసే సమయంలో మీకు కొన్ని సమస్యల నుండి ఉపశమనం కూడా ఈ సమయంలో లభించనుంది. గురుడు ఐదవ స్థానంలో ఉన్న సమయంలో కొత్తగా పెళ్ళైన వారికి శుభవార్తలు వినిపిస్తాయి. ఆరోగ్యపరంగా ఈ ఏడాది కన్యారాశి వారికి ఆరోగ్యపరంగా సాధారణంగా ఉంటుందండి. అయితే మీరు ఎప్పటికప్పుడు శ్రద్ధ చూపుతూ ఉండాలి. శని ఆరవ స్థానంలో ఉన్న సమయంలో ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనాల్సి వస్తుంది. అయితే మీరు శారీరకంగా మరింత బలంగా మారతారు. మరొక వైపు శని ఏడవ స్థానంలో ప్రవేశించిన తర్వాత ఆందోళన అనేది పెరగవచ్చు. రాహుకేతువుల ప్రభావంతో మానసిక ప్రశాంతత కరువయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. రాహు ఆరవ స్థానంలో సంచారం చేసే సమయంలో కొన్ని ఆరోగ్య సమస్యలను కూడా మీరు ఎదుర్కొనాల్సి వస్తుంది. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి అయితే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో క్లియర్గా ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. కన్యారాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక ఈ కన్యారాశికి చెందినటువంటి వారు ఎప్పుడు కూడా మృదుభద్రంగా మాట్లాడుతూ ఉంటారు. ఏ విషయంలోనైనా చాలా లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైన అంశాలను పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తూ ఉంటారు. వీరు దేనిని అంత సులభంగా విడిచిపెట్టారు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతిదానిని అనుమానించడం. దీనిని వీరికి వచ్చిన జన్మత వచ్చిన సహజ లక్షణంగా కూడా చెప్పవచ్చు. ఏ విషయంలోనైనా విచక్షణ ఉపయోగిస్తారు. కానీ వీరి మనసులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు బయట వారికి కనబడనీయకుండా దాచుకుంటారు. మీరు మనసులో అనుమానం ఉన్నప్పటికీ ఎదుటి వారికి మాత్రం అది తెలియకుండా జాగ్రత్త పడతారు. ప్రతి విషయాన్ని మనసులోనే వీరు అంచనా వేసేస్తూ ఉంటారు. చూసారు కదా, కన్యారాశి వారి గురించి అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.